Palnadu జిల్లా Jonnalagadda Chennupati Indo American school of pharmacy కాలేజీలో జిల్లా స్థాయిలో వాలీబాల్ పోటీలు నిర్వహించారు. నిర్వహించిన ఈ పోటీలకు జిల్లా వ్యాప్తంగా పలు కాలేజీల నుండి పెద్ద ఎత్తున టీంలు పాల్గొన్నారు. అయితే నరసరావుపేట వశిష్ఠ జూనియర్ కాలేజీ విద్యార్థులు గుంటూరు హిందూ కాలేజ్, నరసరావుపేట ఇంజనీరింగ్ కాలేజీపై విజయం సాధించి ఫైనల్ మ్యాచ్లో సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీపై హోరాహోరీగా మ్యాచ్ ఆడి రన్నర్గా నిలిచి విజయం సాధించింది. విజయం సాధించిన వశిష్ఠ కాలేజీ విద్యార్థులను వశిష్ఠ కాలేజీ డైరెక్టర్ మద్దుల నరేష్ కుమార్ అభినందించారు. తమ కాలేజీ పిల్లలు జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలలో ఈ విధంగా కప్పు గెలిచి తీసుకురావడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇంకా మరింత రాష్ట్ర, జాతీయ స్థాయిలో మా విద్యార్థులు క్రీడల్లో ప్రతిభ చూపిస్తారని ఆకాంక్షించారు. ఈ అభినందన కార్యక్రమంలో కళాశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.